విష్ణు సహస్రనామము ఎనభై తొమ్మిదవ శ్లోకము. సహస్రార్చి సప్తజిహ్వ సప్తైదా సప్తవాహన అమూర్తిరనఘోచింత్యో భయకృత్ భయనాశన. ఓం సహస్రార్చిషే నమః. వేయి కిరణములు వెలుగు విచ్చువాడని అర్థము. వెలుగునిచ్చు సూర్యచంద్రులు, నక్షత్రము, అగ్ని పరమాత్మ నుండి వెలుగును గ్రహించి ఈ ప్రపంచమునకు అందించుచున్నవి. పరమాత్మ యొక్క వెలుగు వెయ్యి సూర్యుల వెలుగుకు సమానమని గీత విశ్వరూప సందర్శన యోగం వర్ణించుచున్నది. విశేషమైన వెలుగునిచ్చుట చేత సహస్రార్షుడని తెలియబడుచున్నాడు. సహస్రార్చునకు నమస్కారము. ఓం సప్తజిహ్వాయ నమః. జిహ్వకు నాలుక అని అర్థము. ఏడు నాలుకలతో వ్యక్తమగుచున్నాడని స్థూలమైన అర్థము. ముండోపనిషత్తు ఈ ఏడింటి గుణములను వివరించుచున్నది. పరమాత్మ యొక్క చైతన్యము ముఖము నుండి ఏడింటి ద్వారా వెలువడుచున్నట్లు చెప్పబడుచున్నది. రెండు నేత్రములు, రెండు చెవులు, రెండు నాసికారంధ్రములు, నోరు కలిసి మొత్తం ఏడు. ఈ ఏడింటి ద్వారా సర్వమును గ్రహించుచున్నాము. అందుచే వీటిని సప్త జిహ్వలుగా చెప్పుదురు. జీవుని హృదయమందలి ఆత్మ చైతన్యము చే ఏడు జిహ్వలు వర్తించుట చేత పరమాత్మ సప్త జిహ్వుడని పిలువబడుచున్నాడు. సప్తజిహ్వునకు నమస్కారము. ఓం సప్తైదసే నమః. పూర్వనామములో ఏడు జిహ్వలు కలవానిగా చెప్పబడెను. జిహ్వ శబ్దమునకు మంట అని అర్థము కలదు. ఈ మంటలకు అపూర్వమైన వెలుగుంటచే సప్తైదుడని పరమాత్మ తెలియబడుచున్నాడు. సప్తైదునకు నమస్కారం. ఓం సప్త వాహనాయ నమః. ఏడు గుర్రముల వాహనము కలవాడు. వేదములందు సూర్యుడు ఏడు గుర్రములచే లాగబడు రథమున అధిపతిగా వర్ణింపబడినాడు. వారమునందలి ఏడు రోజులకు ఏడు గుర్రములు వాహనముగా కలవాడని భావము. నారాయణుని సూర్యునిగా భావించుట చేత సప్తవాహనుని పిలువబడుచున్నాడు. సప్తవాహనునకు నమస్కారం. ఓం అమూర్తాయ నమః. రూపము లేనివాడని భావము. ఆకారము కలిగినవన్నీ పరిమితమైనవి. సర్వవ్యాపి అగుటచే పరమాత్మ నిరాకారుడు. సర్వత్రా వ్యాపించినట్టి ఆకాశమునకు రూపము లేనట్టే పరమాత్మకు ఆకారము లేదు. అందుచే అమూర్తులను చెప్పబడుచున్నాడు. అమూర్తునకు నమస్కారం. ఓం అనఘాయ నమః. పాపము దుఃఖము తెలియని వాడని అర్థము. సుఖదుఖములు వాసనాజనితములు. వాసన లేని పరమాత్మకు దుఃఖములు ఎట్లుండును? పరమాత్మ నిత్యానంద స్వరూపుడు. అందుచే అన అననఘనుడు. అనఘునకు నమస్కారం. ఓం అచింత్యాయ నమః. మనోబుద్ధులచే తెలియలేని వాడని అర్థము. రూపరహితుడే కాక పరమాత్మ మనోబుద్ధులకు అతీతుడు, శుద్ధ చైతన్య స్వరూపుడు. చైతన్యమునే వర్తించు మనోబుద్ధులు చైతన్యమునెట్లు ఎరుగగలవు? సర్వన్యధాతార మచింత్య రూపం గీత అక్షర పరబ్రహ్మ యోగములో తెలియబడినది. సినిమాలో తెల్లని తెరపై కదలెడు బొమ్మలు తెర యొక్క ఉనికిని గుర్తించలేనట్లే మనోబుద్ధులు చైతన్య స్వరూపము నెరగలేవు. అందుచే పరమాత్మ అచింత్యుడని చెప్పబడుచున్నాడు. అచింత్యునకు నమస్కారం. ఓం భయకృతే నమః.
భయమును కలిగించువాడని భావము. దుష్టబుద్ధులకు మహాభయంకరుడు. అన్ని అవతారములందు ఈ దుష్టులకు భయంకరుడై వారిని దుష్టమార్గము నుండి మళ్లించి ధర్మమార్గం వైపు మరలిచినట్లు పురాణములు వివరించినవి. ఈ విధముగా మహావిష్ణువు భయకృతుడని ఎరుంగబడుచున్నాడు. భయకృతుడైన మహావిష్ణువుకు నమస్కారం. ఓం భయనాశనాయ నమః. భయమునకు నశింపచేయువాడు పరమాత్మ. ఆత్మజ్ఞానము సర్వభయములను తొలగించునని ఉపనిషత్తులు ఘోషిస్తున్నవి. ప్రపంచ వ్యామోహములు భయములు కారణమగుచున్నవి. ఏకైక సత్యరూపమైన నారాయణుని నమ్ముకున్న వారికి భయము లేదు. అందుకని పరమాత్మను అభయప్రదాత అందరు. భయనాశనుడగు మహావిష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.